ఇది భవిష్యత్తు. ఎవడును లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము, ఒక గొప్ప సమూహము సింహాసనం ఎదుట నిలవబడ్డారట. ప్రతి జనములో నుండి, ఆయా భాషలో మాట్లాడు వారిలో నుండి, ప్రతి ప్రజలో నుండి. అంటే మీకు తెలుసా, అన్ని జనములలో నుండి, అన్ని జాతులలో నుండి, అన్ని జనాంగములలో నుండి, అన్ని వంశములలో నుండి విస్తారమైన ఆత్మలు ఇంకా రక్షింపబడబోతున్నాయి.
విస్తారమైన ఆత్మలు ఇంకా రక్షింపబడబోతున్నాయి.
ఎంతగా రక్షింపబడబోతున్నాయి అంటే క్రీస్తు కోసం చచ్చిపోయేంత సమర్పణతో ఉండేవాళ్ళు లేవబోతున్నారు. ఇప్పుడు ఆల్రెడీ మనల్ని దేవుడు లేపాడు కదా, ఇంకా అనేక మందిని దేవుడు ఉజ్జీవింపజేయగా, ఇంకా అనేక మంది రక్షణలోనికి వస్తుండగా సంఘము విస్తారమైన అభివృద్ధి పొందబోతుంది. టోటల్ తండ్రి సన్నిధి సంఘం ఒకటి కాదు. కొంతమంది ఫీల్ అవుతారు, ఎప్పుడన్నా చూడు ఆ తండ్రి సన్నిధి గురించే చెబుతాడు, మరి మా సంఘాలు లేవా అని. హలో, అన్ని సంఘాలు. సార్వత్రిక సంఘమును దేవుడు కదిలించబోతున్నాడు. సార్వత్రిక సంఘమును, ప్రపంచ వ్యాప్తముగా ఉన్న సంఘమును దేవుడు తన అభిషేకము చేత చక్కదిద్దబోతున్నాడు. అభిషేకం వచ్చినప్పుడు జీవం.